పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ దేవస్థానం నందు ఈ నెల 19 నుండి 29 వరకు కోటి కుంకుమార్చన మహోత్సవం ఆదివారం 7వ రోజు చేరుకుంది. దుర్గాభవాని పారాయణ సంఘం, శ్రీ కనకదుర్గ సేవా సంఘం మరియు ఇతర మహిళా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు 7వ రోజు అమ్మవారిని విశేషంగా అలంకరించారు. దేవస్థానం 11వ వార్షికోత్సవంలో భాగంగా ఈ కుంకుమార్చన 11 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు ఈ కుంకుమార్చన ఉంటుందని దేవస్థానం కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళలకు లక్కీ డిప్ కూడా నిర్వహించి బహుమతులను ప్రదానం చేస్తున్నట్లు చెప్పారు. దేవస్థాన ప్రధాన అర్చకులు రావూరి పూర్ణానంద శాస్త్రి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అనంతరం భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
చేకడుకొని అందరూ కూడా మమ అనుకోండి. యజమాన మహాగణాపతి కనకదుర్గాదేవి మహాగణాపతి కనకదుర్గాదేవి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ హృదయ ప్రాప్తే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే వీరవదక్షం దిగ్మాగే శ్రీశైలస్థైశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే భగవతాలయే మహాలక్ష్మీ మహాకాళి మహాసరస్వతి కనకదుర్గాదేవి సన్నిధో సమస్తదేవతాం బ్రాహ్మణ హరిహర గురుజం ఛందోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానయుధి శోభకృత్నామ సంవత్సర మాఘమాస శుక్లపక్షే పాడ్యమ్యా వాసరాः భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభైరౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. అందరూ కూడా ఒకసారి గోత్రనామాలు చెప్పుకోండి. చెప్పండి. అస్మాకం సహకుటుంబస్య సపుత్రకస్య సపౌత్రకస్య సహకుటుంబస్య సబాంధవస్య సపరివారస్య ప్రేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. మనోవాంఛ మనస్సంకల్పిత సకల కార్య సిద్ధిరస్తు. దుష్టగ్రహ దోషగ్రహ గ్రహచార గ్రహ నివారణ ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూలిత ఫల ప్రాప్తిరస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు లక్ష్మీ స్థిరనివాసరస్తు శ్రీ మహాగణాధిపతి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి కనకదుర్గాదేవి కోటి కుంకుమార్చన అంగత్వేన మాఘమాస విశేష సప్తమ దివసే దశమ సహస్రనామ అష్టోత్తర కుంకుమార్చన పూజాంచ కరిష్యే.